మాయ మామిడి చెట్టు. ఎప్పుడో ఒక గ్రామంలో ఒక మంచి రైతు ప్రతిరోజూ విష్ణు భగవానుడిని ప్రార్థించేవాడు. ఒకసారి తీవ్ర వర్షాలు పడక ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఒక రాత్రి విష్ణు భగవానుడు కలలో ప్రత్యక్షమై, ఈ మామిడి గింజను బావి పక్కన నాటు. ఇది మీ గ్రామాన్ని కాపాడుతుంది అని అన్నాడు. రైతు ఆ గింజను నాటాడు. ఆ గింజ రాత్రికి రాత్రే పెద్ద చెట్టుగా పెరిగి బంగారు మామిడి పండ్లతో నిండింది. ఆ పండ్లు తిన్నవారికి శక్తి, ఆనందం కలిగాయి. కాని ప్రతి ఒక్కరికి ఒక్క పండు మాత్రమే తీయాలని నియమం ఉంది. ఒక అత్యాశగల వ్యాపారి రెండు పండ్లు తీయగానే చెట్టు అదృశ్యమైంది. గ్రామవాసులు అందరూ బాధపడ్డారు. రైతు మళ్లీ ప్రార్థించగా విష్ణువు, అందరూ నియమాన్ని పాటిస్తే చెట్టు తిరిగి వస్తుంది అని చెప్పాడు. గ్రామస్థులు అంగీకరించగా చెట్టు మళ్లీ మొలిచింది. ఆ చెట్టు గ్రామానికి ప్రేమ, పంచుకోవడం, క్రమశిక్షణ పాఠం నేర్పింది.